Andhra Ooty News స్వాగతం.
విద్యా కమిటీ సైన్స్ మండలం తప్పకుండా ఉద్రిక్త వాతావరణం నెలకొల్పుతాం, తప్పకుండా సాధించి తీరుతాం. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. అవుట్సోర్సింగ్ అందరినీ మనం కాంట్రాక్ట్ బేస్గా చేయాలి, సిఆర్టీలుగా మార్చాలి. పిల్లలకు తప్పకుండా న్యాయం చేయాలని కోరడమైనది.
మరి ఈ రోజు వరకు మన పాడేరు ఐటీడీఏ పరిధిలోని మన 19 ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు మరియు ఉపాధ్యాయులు సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ఈరోజు గవర్నమెంటు అసలు వీరి గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. మరియు మనకు గతంలో ఎస్ఎంసీ సభ్యులు, విద్యా కమిటీ చైర్మన్లుగా నియమించినటువంటి 19 గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి మరి విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పేరెంట్స్గా ఈరోజు మరి ఇక్కడ ఐటీడీఏ పరిధిలో రావడం జరిగింది. మరి ఇన్ని రోజుల పాటు నిజమే 33 రోజులు కావస్తున్నప్పటికీ మన పిల్లల యొక్క భవిష్యత్తు ఈరోజు అంధకారంగా మిగిలిపోయింది. ఎందుకనగా అన్ని స్కూళ్ళలోనూ అన్ని కళాశాలల్లోనూ గతంలోని మరి ఇంతమంది ఈరోజు ఇక్కడ సమ్మె చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఆ కళాశాలలో లేకపోవడంతో మా పిల్లలు ఈరోజు ఏం చేస్తున్నారు అనేది విషయం కూడా అసలు అంతు పట్టట్లేదు. కనుక గవర్నమెంట్ వారు మరియు ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ అయితేనేమి, ప్రిన్సిపాల్ గారు అయితేనేమి, మరి కలెక్టర్ గారు, పిఓ గారు అయితేనేమి, గతంలోని వచ్చే 2-3 సార్లు కూడా మేము వినతి పత్రము వారికి తెలియజేయడం అయినది. కానీ ఈరోజు స్కూళ్ళలో వెళ్ళి చూస్తే పిల్లల యొక్క పరిస్థితి అంధకారంగా ఉంది. వాళ్ళకి భవిష్యత్తు నిజంగా రాబోయే రోజుల్లో వాళ్ళ యొక్క 10th class పరీక్షలో అయితేనేమి, ఇంటర్మీడియట్ పరీక్షలు అయితేనేమి, ఎక్కడ కూడా వాడికి రిజల్ట్ పడిపోయే అవకాశం అయితే ఉన్న వాస్తవము. ఇప్పుడు ప్రెసెంట్ ఇన్న మన పాడేరు ఏపీఆర్లోనికి వెళ్ళి ఆ క్లాస్లోని వెళ్ళి పిల్లలకి అడిగి చూస్తే ఫిజిక్స్ మాస్టర్ లేరని, తర్వాత జియాలజీ మాస్టర్ లేరని, హిందీ మాస్టర్ లేరని చెప్పడం జరిగింది. కనుక ఇవన్నీ ఎవరు ఈ పూడుస్తారంటే అక్కడ గతంలో పనిచేస్తున్నట్టు ఉపాధ్యాయులు మాత్రమే వారికి న్యాయం చేయగలరు. ఎక్కడో బయట నుంచి తీసుకున్నటువంటి టీచర్స్ ఏదో నామమాత్రంగా తూతు మంత్రంగా తీసుకొచ్చి వాళ్ళకి విద్యాబోధ అందిస్తున్నారు. అది మాత్రము అసాధ్యము. గతంలో ఉన్నటువంటి టీచర్సే వారికి తొందరగా న్యాయం చేసి మరి స్కూల్కి పంపిస్తే వారికి తగినట్టు న్యాయం చేయగలని కోరుతున్నాం. లేని పక్షంలో మరి 3, 4, 5 రోజుల్లో మన 19 ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ ఉన్నటువంటి కమిటీ సభ్యులు, వారి పేరెంట్ తల్లిదండ్రులు అందరూ కలిసి తప్పకుండా పిల్లలందరినీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళిపోతాం. ఎందుకనగా నిజమే 33 రోజులు అవుతున్నప్పటికీ పిల్లలకి సరైన విద్య అందట్లేదు. వాళ్ళ పరిస్థితి భయంకరంగా ఉంది. ఏదో కాలక్షేపంగా సినిమాలో అక్కడ చూపిస్తూ ఏదో హోంవర్కులు చేసుకోండి, తర్వాత గతంలో మీ సార్స్ చెప్పిన పాఠం అన్ని రివిజన్ చేసుకోండి అనేసి ఇదే మాత్రం చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. కనుక ఇటువంటి వాటి విషయం మాత్రం మన పేరెంట్స్ మాత్రం అసలు సహించము, సహించుకోము. కనుక తక్షణమే మన ఉపాధ్యాయులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఓకే.